namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
హరిహర వీరమల్లు సినిమా విజయాన్ని కాంక్షిస్తూ పూజలు చేశారు శ్రావణి వెంకటేశ్వర్లు. ప్రకాశం జిల్లా పొదిలిలో ఈరోజు మార్కాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ నాయకులు శ్రావణి వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలతో రేపు విడుదలవుతున్న జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా అఖండ విజయం సాధించాలని, సినిమా నిర్మాతలకు మంచి లాభాలు తీసుకురావాలని శ్రావణి వెంకటేశ్వర్లు స్థానిక శ్రావణి ఎస్టేట్లోని శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ కార్యదర్శి ఇనగంటి శైలజ, మర్రిపూడి మండల జనసేన పార్టీ అధ్యక్షులు మారిశెట్టి చంద్రశేఖర్, పొదిలి మండలం మోటార్ బైక్ యూనియన్ ప్రెసిడెంట్ యుద్ధం శ్రీను, జనసేన వీర మహిళ ఆకుపాటి తిరుపతమ్మ మరియు జన సైనికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధ్యక్షులు, సినీ ఫీల్డ్లో అత్యంత ఆదరణ కలిగినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క హరిహర వీరమల్లు అని సందేశాత్మక హిస్టారికల్ సినిమా సక్సెస్ కావాలని శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం శ్రావణి ఎస్టేట్ నందు పూజలు చేయడం జరిగింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ పార్టీ మద్దతుతో కూటమి ఏర్పడి అధికారం లేకొచ్చి సంవత్సరమైన తదనంతరం జన సైనికుల యొక్క ఇంపార్టెన్స్ని, పార్టీ బలోపేతాన్ని గురించి కూడా పవర్ స్టార్ గారు ఈ మధ్య ఇచ్చినటువంటి సందేశంతో అందరూ సంతోషంగా ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భాన్ని అనుసరించి జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి గారు మాట్లాడవలసిందిగా రెండు పూడి మండల పార్టీ అధ్యక్షుల వారు మారిశెట్టి చంద్రశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు పొదిలి పట్టణంలో శ్రీ శ్రావణి ఎస్టేట్ నందు గల లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా ప్రత్యేక పూజలు అనేటువంటివి గౌరవనీయులు, పెద్దలు, పూజనీయులైనటువంటి శ్రావణి వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా సినిమా అనేటువంటిది కేవలం కళారంగానికి మాత్రమే సంబంధించిందైనా ప్రస్తుతం నుంచి చాలా యువతకి, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక సందేశాన్ని అందించేటువంటి మాధ్యమం. ఆ సందేశంలో ఇది చారిత్రాత్మకమైనటువంటి సినిమా అనేటువంటిది ఇప్పటికే ప్రీ రివ్యూ ఇవన్నీ చూసినటువంటి పెద్దలు వీళ్ళందరూ తెలియజేశారు. దీనిలో ఉండేటువంటి సందేశం ఏంటిదంటే ధర్మానిదే విజయం. కాబట్టి రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా ఈ జనసేన యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఆ ధర్మం వైపు మేము ప్రయాణించి విజయాన్ని సొంతం చేసుకుంటామని, అదేవిధంగా సినిమా కూడా అత్యధికంగా కలెక్షన్ని వసూల్ని రాబట్టి మరొక గొప్ప చరిత్రని తిరిగి రాయాలని మేమందరమే ఆకాంక్షిస్తూ ఈ పూజ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై జనసేన.
ఈరోజు హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ కావాలని స్వామివారి సన్నిధిలో పూజలు నిర్వర్తించి మా నియోజకవర్గం మార్కాపురం నియోజకవర్గం ఇన్ఛార్జి గారు మా నాయకుడైనటువంటి ఇమ్మడి కాశీనాథ్ గారి యొక్క ఆదేశానుసారము ఈరోజు ఫ్లెక్సీలు కానివ్వండి, ఈ కార్యక్రమాలు కానివ్వండి నిర్వర్తించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా సంవత్సరమైన తదనంతరం కొన్ని విషయాలు మాట్లాడాలనిపించింది. అందులో భాగంగా ఆ రోజున జనసేనాని జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురొడ్డి నిలబడి ఆ సామాజిక వర్గము మరియు పార్టీ యొక్క అండదండలతో గట్టిగా ఎదురొడ్డిన సందర్భంలో మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజున్నటువంటి గవర్నమెంట్ అరెస్ట్ చేసి జైల్లో నిర్బంధించినప్పుడు పూర్తి స్థాయిలో తన మద్దతును తెలియపరిచి తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడినటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా జనసేనాని యొక్క ధైర్య సాహస.